నేటి బాలలే రేపటి పౌరులు. రేపటి పౌరులు తీర్చిదిద్దేది విద్యాలయాలు. ఈ విద్యాలయాల్లో విద్యార్థులకి ఏదన్నా ఆపద వస్తే ఆదుకునేవి ABVP సంఘాలు. ఈరోజు ABVP 77వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు srikakulam జిల్లా tekkaliలో అయితే భారీ ఎత్తుగా విద్యార్థులతో ABVP నేతలైతే ర్యాలీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈరోజు విద్యార్థి లోకానికి ABVP ఏమని మెసేజ్ ఇస్తుంది అనే విషయాలని ఈరోజు విద్యార్థి సంఘాల ప్రతినిధులు అయితే ఇక్కడ ఉన్నారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురుగారు, ముందు మీకు ABVP 77వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే విద్యార్థి లోకానికి ABVP ఏంటంటే ఏమని మెసేజ్ ఇస్తారు మీరు?
అందరికీ నమస్తే. ఆనంద్ అంగనేని, ABVP జాతీయ కార్యవర్గ సభ్యులు. ఈ యొక్క 1949 జూలై 9వ తేదీన కొద్దిమంది విద్యార్థులు ప్రారంభమైన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు దేశంలో కాకుండా ప్రపంచంలో ఉన్న అతిపెద్ద విద్యార్థి సంఘంగా పనిచేస్తుంది. ఈ యొక్క ముఖ్యంగా ABVP జ్ఞానం, శీలం, ఏకత అనే ఆశయాలుగా చేసుకుని వివేకానందుని స్ఫూర్తితో ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ ABVP పనిచేస్తుంది. విద్యారంగ సమస్యలపైన నిరంతరం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఏ ఒక్క విద్యార్థికి సమస్య వచ్చినా ముందుండి నిరంతరం పోరాటం చేస్తుంది. ఇదే కాకుండా ఈ యొక్క 1985 సంవత్సరంలో ఈ యొక్క జాతీయ విద్యా విధానాన్ని తీసుకురావాలని చెప్పి అనేక దశాబ్దాలుగా పోరాటం చేయడం కారణంగానే ఈరోజు ఎన్ఈపీ అనేది మరి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఈ యొక్క 370 ఆర్టికల్ రద్దు చేయాలనే మరి డిమాండ్ కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేక సంవత్సరాల పోరాట ఫలితంగానే 370 ఆర్టికల్ రద్దు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఈ యొక్క దేశానికి ఎటువంటి సమస్యలు వచ్చినా విద్యారంగ కాదు, ఈ దేశానికి ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పటికీ ABVP ముందుండి పోరాటం చేస్తుంది. ఈ యొక్క దేశానికి యుద్ధం వచ్చినప్పటికీ ABVP ముందుండి సైన్యానికి మద్దతుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ప్రస్తుత తరుణంలో అయితే విద్యార్థి లోకానికైతే ఇటు ఇక్కడ పాఠశాలలు కానీ అలాగే కళాశాలలు కానీ ప్రైవేట్ కళాశాలలు కానీ ఫీజుల దోపిడీ అనేది మరింతగా పెరిగిపోతున్నాయి. దీనిపైన ABVP ఒక ABVP లోకం ఎటువంటి పోరాటం చేస్తుంది?
గత ABVP ప్రారంభం నుంచి కూడా ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ ఈ యొక్క యజమాన్యాల దోపిడీకి ఈరోజు నిరంతరం ABVP పోరాటం చేస్తూనే ఉంది. దశల వారికి కూడా పోరాటం చేస్తుంది. అటువంటి ఏవైతే ఫీజులు దోపిడీ చేస్తున్నటువంటి కళాశాల యాజమాన్యం ఏదైతుందో మా యొక్క ABVP దృష్టికి వచ్చిన తర్వాత గతం నుంచి కూడా అటువంటి కళాశాలని మూతపడాలని చెప్పి గతంలో కూడా అనేక డిమాండ్ చేయడం జరిగింది. మరి గతంలో కూడా అనేక కళాశాలలు కూడా మూతడడం జరిగింది. అదేవిధంగా tekkaliలో ఉన్నటువంటి మరి అనుమతులు లేకుండా 3 సంవత్సరాలుగా నడుపుతున్నటువంటి రవీంద్ర భారతి పాఠశాలను కూడా మరి మూతవేయడం జరిగింది. ఇటువంటి మరి ఫీజులు ఎవరైనా ఏ కళాశాలకి మరి అధిక దోపిడీ చేస్తే దాన్ని ABVP చూస్తూ ఊరుకోదు, దానికి మూతపడిన వరకు ABVP పోరాటం చేస్తుందని చెప్పి విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు ABVP పోరాటం చేస్తుంది.
ఇట్లాంటి ఫీజు దోపిడీ కానీ లేకపోతే విద్యార్థి లోకానికి ఏవైనా సమస్యలు ఉంటే ఏ విధమైనటువంటి పోరాటాలు చేస్తారు? అసలు విద్యార్థులకి మీరు ఎటువంటి మెసేజ్ ఇస్తారు?
విద్యార్థి మిత్రులారా, విద్యార్థులకి నేను ఒకటి తెలియజేస్తున్నాను. ఈ యొక్క కళాశాల కానీ పాఠశాల చేరే ముందున పీజీ స్ట్రక్చర్ అయితే మరి పీజీ స్ట్రక్చర్ ముందుగా తెలుసుకునే పాఠశాలలో మరి అడ్మిషన్ అనేది పొందాలి. అదేవిధంగా ప్రైవేట్ కళాశాల, కార్పొరేట్ కళాశాలలు కూడా ముందుగానే మరి పీజీ స్ట్రక్చర్ని నోటీస్ బోర్డులో మరి వెల్లడించాలి. ఆ లేని ఎడల అధికమైన ఫీజులు వసూలు చేస్తే ABVP దశల వారీగా మరి ABVP పోరాటం చేస్తుంది.
గతంలో ఏమన్నా పోరాటాలు చేశారా ఎప్పుడైనా? ఆ పోరాటాల్లో ఫలితాన్ని ఇచ్చినటువంటి పోరాటాలు ఏమైనా ఉన్నాయా?
మరి గతంలో ఆంధ్ర తెలంగాణ ఉన్న సందర్భంలో పీజీ స్ట్రక్చర్ పైన అనేక సమస్యల్లో పోరాటం చేయడం జరిగింది. పోరాట ఫలితంగానే కొన్ని కళాశాలలో కూడా ఫీజు స్ట్రక్చర్ని తగ్గించడం జరిగింది.
దీనికి సంబంధించి బీజేవై నేత కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. అయితే గతంలో కూడా మీరు విద్యార్థి దశ నుంచి కూడా ఏబీవీపీలో పాల్గొన్నారు. అసలు విద్యార్థులకు ఎటువంటి సమస్యలు తలెత్తుతాయి, దానిపైన ఎటువంటి పోరాటాలు చేయాలని సంకల్పం మీకుంది?
అందరికీ నమస్తే అండి. నా పేరు నరేంద్ర చక్రవర్తి, భారతీయ జనతా యువ మోర్చా జిల్లా అధ్యక్షుడిని. నేను గతంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తులో జిల్లా రాష్ట్ర స్థాయి బాధ్యతలు కూడా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఏదైతే ఈ యొక్క కళాశాలలో విద్యార్థులు జాయిన్ అయ్యే సమయంలోన ఏ సమస్యలు ఉన్నాయి, విద్యార్థులు ఎటువంటి కళాశాలలో జాయిన్ అవ్వాలి, ఎటువంటి కళాశాలలు ఎంచుకోవాలని కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఈ తరుణంలో విద్యార్థులకు ఎటువంటి అవేర్నెస్ లేక, విద్యార్థుల తల్లిదండ్రులకు ఎటువంటి అవేర్నెస్ లేక కళాశాల బయట నుంచి ఆ కలర్స్ బాగున్నాయని జాయిన్ అవుతారే తప్ప ఈ కళాశాలలో మౌలిక వసతులు, ఆ కళాశాలలో మంచి అట్మాస్ఫియర్ అయిన బ్లాక్ బోర్డ్స్ ఉన్నాయా, లేదా మంచి ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారా, లేదా కళాశాలలో ఫ్యాన్స్ ఉన్నాయా, ఏసీ ఉన్నాయా, కళాశాలలో చూసుకున్న బెంచీలు ఉన్నాయా లేవా, కళాశాలలో తాగనాడికి మంచినీరు ఉన్నాయా లేవా, ఈ కళాశాలలో బాత్రూమ్స్ ఉన్నాయా లేవా, ఏదైతే మన సోదర సమానులైన ఈ ఆడపడుచులు కూడా జాయిన్ అయ్యే సమయంలోన కళాశాలలో ముఖ్యంగా వాళ్ళకి సదుపాయమైన బాత్రూమ్స్ ఉన్నాయో చూసుకుని తత్వం జాయిన్ అయితే బాగుంటుందని ABVP అనేది గతంలో అనేక సార్లు పోరాట ఫలితంలో అనేక సార్లు పోరాటంలో కూడా, కానీ అనేక క్యాంపస్లో అనేక కళాశాలలో ఈ విద్యార్థులను చెప్పినప్పుడు కూడా విద్యార్థులు ఒక ఆకతాయిలుగా ముందుకెళ్లే సమయంలో ఈ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేది వీళ్ళకి జాతీయ భావం నింపోదించాలి, ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపైన వీళ్ళకి పూర్తిగా అవగాహన మార్గనిర్దేశం చేయాలనే ఆలోచనతో ABVP పనిచేస్తూ ముందుకు వెళ్తుంది.
అయితే విద్యార్థుల్లో జాతీయ భావం పెంచుకోవాలంటే విద్యార్థుల్లో ప్రముఖంగా ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి?
ఈరోజు చూసుకున్నట్లయితే మనకి స్వాతంత్రం వచ్చిన సమయంలో ఏవైతే అప్పుడు ఇక కుహానా లౌకికవాదులు అయితేనేమి, ఈ కమ్యూనిస్టు భావజాలు అయితేనేమి, చైనా దేశాలను తెచ్చుకున్న ఈ సిద్ధాంతం అయితేనేమి, వాళ్ళ రాడికల్ యూనియన్ స్టూడెంట్ యూనియన్ని నమ్ముకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఈ విద్యార్థులను చదువుతో పాటు విద్యార్థి దశలో ఉన్న దేశభక్తి కాకుండా ఈ యొక్క అడవుల్లోకి వెళ్తే ఉద్యమాలు చేస్తే మన యొక్క భవిత మారిపోతుందని చెప్పిన తరుణంలో అప్పటికి ఆ సిద్ధాంతము ఉన్నప్పటికీ రానున్న రోజుల్లో ఈ యొక్క దేశం అభివృద్ధి చెందుతున్న తరుణంలో కూడా ఆ సిద్ధాంతం ఉన్న ఆ సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకోలేక విద్యార్థులు ఆ భావజాలంలో ముందుకెళ్తున్న తరుణంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 1949 జూలై 9న స్థాపించి విద్యార్థులకి ఏదైతే వ్యక్తి నిర్మాణమే దేశ యొక్క పునర్నిర్మాణము, దేశం ముందుకు వెళ్తుందనే ఆలోచనతో దేశభక్తి పెంపొందించాలి, దేశం పైన మక్కువ చూపించాలి, దేశం పైన ప్రేమ పెంచాలి. ఏ విద్యార్థికి అయితే విద్యార్థి దశలో ఉన్న దేశం పైన ప్రేమ పెంచుతామో, దేశం పైన మక్కువ పెంచుతామో, దేశం పైన యొక్క అభిరుచులు పెంచుతామో, దేశం యొక్క గురించి చర్చ జరుగుతుందో ఆ విద్యార్థి అనేవాడు తన చదువు దశ నుంచే ఈ యొక్క దేశం గురించి ఆలోచించి ఈ దేశాన్ని ఉన్నతమైన శిఖరాల వైపు నడిపించాలనే ఆలోచనతో ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు అటక నుంచి కటక దాకా, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా విద్యార్థి లోకాన్ని ఏకం చేస్తూ విద్యార్థి లోకాన్ని జాతీయవాదం వైపు ముందుకు తీసుకెళ్తున్న ఏకైక విద్యార్థి సంస్థ ఏదైనా ఉందంటే అది గుండెలో చెప్పుకొని రొమ్ము విరుచుకొని మరి మాట్లాడే విద్యార్థి పరిషత్ నాయకుడే చెప్తున్నాను. అది
అఖిల భారత విద్యార్థి పరిషత్ విద్యార్థులకు ఎటువంటి బాసటగా వస్తుందో, అసలు విద్యార్థులకు ఏ రకమైనటువంటి ఉద్దేశాన్ని విద్యార్థుల్లో స్ఫూరింపజేస్తుంది?
ఈరోజు చూసినట్లయితే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మీరు చూస్తున్నారు. ఈరోజు 77వ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావ దినోత్సవం. ఈ ఆవిర్భావ దినోత్సవంలో ఎక్కడ కూడా ఏ వ్యక్తికి పూజ చేయడం లేదు, ఏ పార్టీకి పూజ చేయడం లేదు, ఏ సిద్ధాంతానికి వేరే వేరే సిద్ధాంతం పూజ చేయడం లేదు. ఎక్కువగా దేశం గురించి ఆలోచించే యువత కావాలి, దేశం అభివృద్ధి చెందాలంటే వ్యక్తి నిర్మాణమే జరగాలి అనే ఆలోచనతో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అప్పటి నుంచి 77 సంవత్సరాల వరకు కూడా అదే సిద్ధాంతంతో ముందుకు తీసుకెళ్ళి వెళ్తూ విద్యార్థుల్ని చదువుతో పాటు ఏదైతే విలువలతో కూడిన విద్యను అందించాలి, నైపుణ్యతను అందించాలి అనే ఆలోచనతో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిరంతరం విద్యార్థులకి అవగాహన చేస్తూ అవేర్నెస్ క్యాంపస్ పెడుతూ అవేర్నెస్ అవగాహన కూడా కల్పిస్తూ చేయడం ముందుకెళ్తుంది. అదేవిధంగా విద్యార్థులకి ఏవైతే కొన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపైన కూడా విద్యార్థుల దృష్టికి వెళ్ళి వాళ్ళ దృష్టిలో వాళ్ళ మధ్యలో కూర్చొని ఆ సమస్యలు తెలుసుకొని, ఆ సమస్యలు తెలుసుకోవడమే కాదు ఆ సమస్యల పరిష్కారం ఏ విధంగా చేయాలో మేము వాళ్ళకి ముందుగానే అవేర్నెస్ చేస్తూ వాళ్ళకి సంఘటన చేస్తూ ఆ సంఘటన ద్వారా మేము ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే నేను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP జిల్లా కన్వీనర్గా ఉండే సమయంలోనూ గత వందల సంవత్సరాలుగా అయితేనేమి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్ట్స్ కళాశాల క్యాంపస్లో ఏదైతే ఉందో ఈ యొక్క srikakulam జిల్లాకి తన మాలికంగా ఉన్న ఆర్ట్స్ కళాశాల క్యాంపస్లో జిల్లా మొత్తంగా ఉన్న విద్యార్థులు ఆర్ట్స్ కళాశాల చదువుకున్న సమయంలో ఉన్న ఆర్ట్స్ కళాశాల క్యాంపస్ దగ్గర ఒక హాస్టల్ ఉండేది, వసతి గృహం. ఆ వసతి గృహంలో కేవలం అయితే 4-5 రూములు మాత్రమే ఉండేవి. ఈ 4-5 రూముల్లో 150 మంది, 160 మంది విద్యార్థులు ఉంటే ఇప్పటికీ ఏ విద్యార్థి సమస్య వెళ్ళినా చూసి వచ్చేయడమే కానీ ఆ సమస్య పరిష్కారం చేయలేదు. మా తరుణంలో మేము వెళ్ళి ఫైట్ చేసి ఆ యొక్క సమస్య విద్యార్థులకి తెలియజేసి సోమవారం పూట ఏదైతే గ్రీవెన్స్ ఉందో గ్రీవెన్స్ తెలియజేయాలి.
ఇప్పుడు ఈ యొక్క ఏవైతే ఈ పత్రికా ముఖాలు ఉన్నాయో ఈ ప్రజలు, నేతలు అందరూ కూడా సోమవారం ఉదయం ఇంటికి 10 గంటలకి కలెక్టర్ ఆఫీస్కి వస్తారని ఆ తరుణంలో మేము యొక్క దృఢమైన నిర్ణయం తీసుకొని రాత్రిపూటే 350 మంది విద్యార్థులతో విద్యార్థులు అక్కడే పడుకోవాలనే ఆలోచనతో బకెట్లు, వాటరు, అదేవిధంగా దుప్పట్లు పట్టుకుని వెళ్ళి అక్కడ పడుకుని వెళ్తున్న తరుణంలో ఏదైతే ఈ పోలీసు వ్యవస్థ అప్పుడు ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్న ప్రభుత్వము ఈ పోలీసు కబంధస్తాల్లో ఉండి పెట్టేసుకొని మమ్మల్ని మాట పెట్టి అక్కడ ఆపడం జరిగింది. కానీ అప్పుడు విద్యార్థి పరిస్థితి అనేది అక్కడితో ఆగలేదు. పోలీస్ స్టేషన్లో మేము ఉంటూ ఆ రోజు రోజంతున్నప్పటికీ ఆ రోజు నైట్ నైట్ ఇన్ని రోజులు చెల్లించని ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో డిఆర్ఓ గారు నైట్ నైట్ మా యొక్క వచ్చి మా యొక్క విద్యార్థుల సమస్య యొక్క తెలుసుకొని మీకు మేము హామీ ఉన్నామని చెప్పడం జరిగింది. ఆ తరుణం నెక్స్ట్ రోజు ఈ యొక్క వసతి గృహ ఇన్ఛార్జ్ కూడా అక్కడికి వచ్చి కేవలం ఒక్క రోజులోనే ఏదైతే వసతి గృహం 50 సంవత్సరాల నుంచి వసతి గృహం ఉందో ఈ ఒక్క రోజులోనే వసతి గృహాన్ని మార్చిన ఘనత అఖిల భారత విద్యార్థి పరిషత్ ఉందని తెలియజేస్తున్నాం.
అదేవిధంగా చూసుకుంటే కనుక srikakulam జిల్లా యావత్తులు చూసుకుంటే కనుక జిల్లా మొత్తంలో కూడా ప్రైవేట్ అండ్ ప్రభుత్వ పాఠశాలలు అయితే ఉన్నాయి. ఈ ప్రైవేట్ పాఠశాలలు కానివ్వండి, ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, ఏవైనా అంటే విలువలతో కూడినటువంటి విద్యను అందిస్తున్నాయా, లేకపోతే ఆ తూతూ మంత్రమైనటువంటి విద్యను అందిస్తున్నాయా, లేకపోతే డిసిప్లైన్గా విద్యను అందిస్తున్నాయా? అలాగే ఎన్ని విద్యా సంస్థలు అందిస్తున్నాయా, ఎన్ని విద్యా సంస్థలు అందించట్లేదని మీ దృష్టిలోకి వచ్చింది?
ఇది మనందరికీ తెలిసిన విషయం అండి. విద్య అనేది ఉచితంగా అంది విద్యకు మంచి బాటలు తరుణంలో ఏవైతే కొంతమంది స్వార్థపూరిత ఆలోచన యాజమాన్యంలో రూపంలో ముందు తీసుకెళ్లి వ్యాపారం చేసే ఆలోచనతో ఈ యొక్క మన రాష్ట్రంలోనే కాదండి దేశవ్యాప్తంగా ఇటువంటి వ్యాపార సంస్థలైన విద్యా సంస్థలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. ఎక్కడ కూడా నైతిక విలువలతో కూడిన విద్యనైతే విద్యార్థులకి అందించినట్లయితే మాలాంటి ABVP సంస్థలు ఇలాగ రోడ్డు మీద పోరాట చేసే తరుణం లేదండి. ఎన్ని సర్లు కానీ ఎన్ని సంవత్సరాలు కానీ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కొన్ని ప్రభుత్వాలకి మేము గోడు వినిపించుకున్నప్పుడు కూడా చలనం లేని తరుణంలో ఈ యొక్క ఏ విద్యార్థి సంస్థ అయినా ఫైట్ చేసి రోడ్లు ఎక్కుతున్నాం కాబట్టి విద్యార్థి సమస్యలు ఏవి కూడా నాకు తెలిసిన మట్టుగా కొన్ని ప్రభుత్వ సంబంధించిన సంస్థలు మాత్రమే విలువతో కూడిన విద్యను అందిస్తూ వాళ్ళకి ఎటువంటి ప్లే గ్రౌండ్స్ కానీ ఆటలు కానీ పాటలు కానీ అన్ని కూడా అందిస్తున్న కళాశాలలు ఉన్నాయి తప్ప నాకు తెలిసిన మట్టుగా నా ఆలోచన ఏ సంస్థ కూడా విలువలతో కూడిన ప్రైవేట్ సంస్థలు ఏవి కూడా అందించలేదు మేము తెలియజేస్తున్నామండి.
దీనిపైన ఎటువంటి పోరాటం చేయదలుచుకుంది?
ABVP స్థాపించిన నుంచి ఇప్పుడు వరకు కూడా అనేక ఉద్యమాలు చేస్తున్నాయి. ఈ ఏదైతే రాజ్యాంగంలో విద్యార్థులకు కల్పించిన హక్కులు ఏవైతే ఉన్నాయో కొంతవరకు మేము పోరాడడం. ఈ యొక్క రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో ఏవైతే ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నాయో ఆ ప్రాంతీయ పార్టీలకి ప్రతిపక్ష పార్టీగా కూడా పోషించిన ఘనత ఆంధ్రప్రదేశ్లో ABVP ఉందని మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ABVP అనేది నిర్మాణాత్మక ఆందోళన, క్రియాత్మక ఆందోళన కాకుండా ఈ యొక్క విద్యార్థులకి ఏ విధంగా ఎంసెట్ కోచింగ్ ఇవ్వాలి, విద్యార్థులకి ఏ విధంగా అవేర్నెస్ కోచింగ్ నేర్పించాలి, విద్యార్థులకి మిషన్ సహాయ అనే ఆలోచనతో ఆ మహిళలకి తమ మట్టుతనమే సెల్ఫంగా సెల్ఫ్ డిఫెన్స్ కూడా ఈ యొక్క ఏర్పరిచిన ఘనత కూడా ఏబీవీపీకి ఉందని మీకు తెలియజేస్తూ, రాను రాను రోజుల్లో ఈ యొక్క ABVP అనేది దేశవ్యాప్తంగా కాషాయమయం చేస్తూ ఈ యొక్క ABVP జెండా అనే చేతబోని విద్యార్థుల సమస్యలపైన నిరంతరం కూడా రొమ్ము విరిచి పోరాడుతూ గాండ్రించిన ABVP సంస్థ ఒకటి తెలియజేస్తూ, రాను రాను రోజుల్లో ఇటువంటి పరిణామాలు అయితే ABVP అనేది ABVP మిత్రులు మా సంస్థ అనేది ముందు ముందుకి ఇంకా ముందుకు దూసుకుంటూ వెళ్తే ఈ సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ ఉంటుందని తెలియజేస్తాం.
ఫైనల్గా మంత్రి లోకేష్ విద్యాశాఖ ఆయన అయితే ఈ విద్యాశాఖ మంత్రికి ABVP ఎట్లాంటి సమస్యలు ఆయనకి నివేదించదలుచుకున్నారు? ABVP దృష్టికి వచ్చినటువంటి సమస్యలు ఏంటి? మంత్రికి ఒకవేళ మంత్రి మీకు ఎదురైతే ఎటువంటి సమస్యలను పరిష్కరించాలని కోరతారు మీరు?
ఈరోజు చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మన లోకేష్ గారు విద్యార్థుల పట్ల ఎటువంటి ఆలోచన చేయాలి, విద్యార్థులు ఏ విధంగా ఆధునాతన నైపుణ్యతతో కూడిన ప్రణాళిక రూపొందించాలని ఆయన నిరంతరం కూడా ఈ యొక్క ఆలోచన చేస్తూ ఏవైతే విద్యార్థి సంఘాలు ఉన్నాయో ఆ విద్యార్థి సంఘాలతోనే ఉపాధ్యాయ సంఘాలతో కూడా ఆయన ఆలోచన చేస్తూ ఉన్నారు. విద్యార్థులకి ముందు ముందు ఉన్నతమైన విద్యను అందించాలనే ఆలోచనతో ఆయన అయితే నిరంతరం కూడా తపన చెందుతూ నిరంతరం విద్యార్థుల గురించి మాట్లాడి విద్యార్థుల సమస్యలు తెలుసుకుంటున్నారు. ABVP వాళ్ళు కూడా మా స్టేట్ నాయకత్వం కూడా లోకేష్ గారికి వెళ్ళి విద్యార్థుల సమస్యలు ఏవైతే ఉన్నాయో, గతంలో అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉండే సమయంలోన ఏవైతే తన సొంత పేరు కావాలనేసి ఏవైతే స్కాలర్షిప్ని తన సొంత పేరుగా మరి జగనన్న విద్యా దీవెన వసతి దీవెన ముందే ఉండేవి, కానీ ఆయన సొంత బ్రాండ్ ఇమేజ్ చేసుకోవాలి అంటే రెడ్డి వచ్చాడు మళ్ళీ మొదలెట్టనన్నట్టుగా ఆయన పెట్టారు. పెట్టినా కానీ ఆ సమయంలో కూడా ABVP ఉద్యమాలు చేసింది, స్కాలర్షిప్లు ఇప్పించింది. గతంలో లాస్ట్ ఇయర్ ఆయన స్కాలర్షిప్లు అనేది ఇవ్వకపోయినప్పుడు కూడా మొన్న రీసెంట్గా చూసుకున్నట్లయితే విద్యార్థుల యొక్క పక్షపాతి అయిన నారా లోకేష్ గారు వాళ్ళకి స్కాలర్షిప్ కూడా ఇవ్వడం జరిగింది. నిరంతరం కూడా విద్యార్థులతో ఆయన మాట్లాడుతున్నారు. ఇది ABVP అనేది ఏ కూటమి ప్రభుత్వంకో లేకపోతే ప్రాంతీయ పార్టీలకు తొత్తులుగా వ్యవహరించేది కాదండి. అది ఏ పార్టీ అయినా ABVP అనేది దాని యొక్క సమస్యలపైన ఫైట్ చేస్తూ నిరంతరం అధికారులతో మమేకమయ్యి అధికారులు కూడా ఎదిరించి ప్రశ్న తత్వం మన ABVP ఉందని తెలియజేస్తున్నానండి.
ఇది చూసుకుంటే కనుక ఈరోజు 77వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ABVP అయితే భారీ ఎత్తున్నటువంటి ర్యాలీ ప్రదర్శించిన నేపథ్యంలో అయితే ABVP నేతలు ఏం చెప్తున్నారంటే, ABVP అనేది విద్యార్థి తాలూకా పోరాట పటిమను ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ABVP అనేది ఉంటుంది. అలాగే విద్యార్థులకు కావాల్సినటువంటి వసతి సౌకర్యాలపైన మేము ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాము. అలాగే ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే, ప్రాంతీయ ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా సరే ABVP అనేది కాన్స్టెంట్గా ఒకటి ఉంటుంది. ఇది ఒక విద్యార్థి దశల నుంచి కూడా విద్యార్థి తరపునే పోరాటం చేస్తామంటూ చెప్తున్నారు విద్యార్థి నేతలే. So signing off Routula TV.